జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ లో నవీన్ గారు అలాగే మాగంటి సునీత గారు అండ్ దీపక్ గారు పోటీ చేస్తున్నారు. ఇంకా చాలా మంది ప్రత్యర్థులు కూడా పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
అంటే నేను 4వ తారీఖుని కానీ 5వ తారీఖుని కానీ ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఎంత మెజార్టీ వచ్చే అవకాశం ఉంది అనే విషయాన్ని కూడా మీకు స్పష్టంగా వివరించే ప్రయత్నం చేస్తాం. అంటే ఇప్పటి వరకు మాత్రం నవీన్ యాదవ్ గారికి అనుకూలంగా ఉన్నాయి అంశాలు, అనుకూలంగా ఉన్నాయి. కొన్ని కొన్ని డివిజన్లు అంటే బోరబండ లాంటి డివిజన్లో టఫ్ ఉంది, అంటే బీఆర్ఎస్ కాంగ్రెస్ పూర్తిగా టఫ్ ఉంది, అంటే వీళ్ళకి 50-50 పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని ఏరియాలో నవీన్ యాదవ్ గారికి వన్ సైడ్ పడే అవకాశం ఉంది, కొన్ని కొన్ని ఏరియాలో బీఆర్ఎస్ పార్టీకి వన్ సైడ్ పడే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకు మొదటి నుంచి మనం తీసుకొస్తున్న గ్రాఫ్ అలా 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 రెండు రోజులకు రెండు రోజులకు ఒకసారి మారడం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు మొన్న మీటింగ్ పెట్టారు, మళ్ళీ ఈ రోజు రేపు రేవంత్ రెడ్డి గారు వస్తారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు వస్తారా? వస్తే అప్పుడు గ్రాఫ్ కూడా ఏమైనా మారుతుందా, ఓటర్స్ ఏమైనా డివైడ్ అయ్యే అవకాశం ఉందా, ఉంటే ఎంతవరకు డివైడ్ అయ్యే అవకాశం ఉంది అనేది మనం పరిశీలించాల్సిన అవసరం.
ప్రస్తుతం అయితే నవీన్ గారు గెలిచే అవకాశం ఉందంటారు.
గెలుపు అవకాశాలు అంశాలు ఆయనకి ఫేవరబుల్ గా ఉన్నాయి. ఆ గెలుపు అంశాలు ఆ అవకాశాలు ఈరోజు 29 కాబట్టి రేపు ఎలక్షన్స్ వరకు అదే వాతావరణం కొనసాగించినట్లయితే మాత్రం ఆయనకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట.
అంటే నవీన్ గారు నిన్న బీఆర్ఎస్ వాళ్ళకి సంబంధించి ఒక నెగిటివ్ కామెంట్ చేశారు, చాలా వైరల్ అవుతుంది. ఇదేమైనా ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉందా?
అంటే యాక్చువల్గా ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే వాళ్ళు ఏదైతే ప్రచారం సందర్భంలో వాళ్ళు సైకి చేశారు, ఆ సైకి యూట్యూబ్లో నిలబడుతుంది, అంటే మేము బండి కాల్ చేస్తామని చెప్పి సైకి చేశారు. సో వీళ్ళు ఏమంటే దాని మీద ఎమోషనల్గా వీళ్ళు ఒకవేళ అలాంటి యాక్టివిటీ ఇదైతే మాత్రం మేము ఈ రకంగా వ్యవహరిస్తామని చెప్పి వ్యాఖ్యలు చేశారు. సాధారణంగా ఎలక్షన్ టైంలో అలాంటివి చేయకూడదు, కానీ వీళ్ళ ఎమోషన్ని పబ్లిక్ అర్థం చేసుకుంటున్నారు. నవీన్ యాదవ్ గారి ఫ్యామిలీ యొక్క ఎమోషన్ని పబ్లిక్ అనేది అర్థం చేసుకున్నారు. ఆ అర్థం చేసుకోవడం వల్ల అది ఓటర్కి అంత ఇన్ఫెక్ట్ అవ్వకపోయి ఉండొచ్చు, అవ్వదని నేను అనుకుంటున్నాను.
అలా పోటెట్ అవ్వదు అంటారా?
అవ్వదు, ఎందుకంటే వీళ్ళని అర్థం చేసుకున్నారు. వీళ్ళకి అంటే బీఆర్ఎస్ పార్టీ ప్రధానంగా వీళ్ళకి రాజకీయ పరంగా కాకుండా ఆ వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు. అంటే వీళ్ళ ఫ్యామిలీని కావచ్చు, ఇతను కావచ్చు, ఇతని ఐడియాలజీ కావచ్చు, వీటి మీద పర్సనల్ టార్గెట్ చేస్తున్నారు. ఈ ఎప్పుడైతే పర్సనల్ టార్గెట్ చేస్తారో అది పబ్లిక్ లో పాజిటివ్గా వెళ్తుంది, అంటే సెంటిమెంట్ లిఫ్ట్ అవుతుంది. సో వీళ్ళని రాజకీయ పరంగా అణిచివేసే ప్రయత్నాలు చేస్తారు అన్న ఫీలింగ్ కలిగేలాగా ఎక్కువ ఉంటుంది అన్నమాట. కాబట్టి రాజకీయాలు ఎప్పుడు పార్టీ పార్టీ అభ్యర్థి చూడాలి తప్ప పర్సనల్ అటాక్ ఎప్పుడు చేయకూడదు. ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్ అటాక్ చేశారు, చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు. చంద్రబాబు నాయుడు గారిని పర్సనల్ అటాక్ చేశారు, చంద్రబాబు సీఎం అయ్యారు. పవన్ కళ్యాణ్ గారిని మొన్న ఎలక్షన్స్ లో ఎంత పర్సనల్ అటాక్ చేశారు, ఆయన కూడా గెలిచారు.
Deputy CM.
So public అంటే కొన్ని అంశాలు పబ్లిక్ రిసీవ్ చేసుకునే యాంగిల్స్ అని మారిపోతుంటాయి. సో ఇక్కడ మాత్రం నవీన్ యాదవ్ గారికి అంశాన్ని లోకల్ గా ఉండే బస్తీలు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుంచి అటాచ్మెంట్ ఉంది కాబట్టి ఆ అటాచ్మెంట్ ప్రతి అంశాన్ని కూడా నెగిటివ్ గా తీసుకోవట్లేదు. మీరు అన్నట్టు నెగిటివ్ గా ప్రభావం పడే అవకాశం లేకుండా ఈ ప్రతి ఒక్క అంశాన్ని వాళ్ళు ఇలా రెచ్చగొడుతున్నారు కాబట్టి మా లీడర్ ఈ రకంగా మాట్లాడారు లేదా ఆ రకంగా మాట్లాడే అవకాశాలు లేవు అన్న ఫీలింగ్ ఎక్కువ కలుగుతుంది అనమాట.
అదే సెంటిమెంట్ సునీత గారికి ఎందుకు వర్కౌట్ అవ్వదు?
కరెక్ట్ పాయింట్ అడిగారు. రాజకీయాల్లో సెంటిమెంట్ అనేది గతంలో చాలాసార్లు చెప్పాను. సెంటిమెంట్ అనేది ఎలా ఉంటుందంటే ప్రతిసారి సెంటిమెంట్ రాదు, అందరికీ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏ కాంగ్రెస్ పార్టీని అయితే అధికారంలో తీసుకొచ్చిన రాజశేఖర రెడ్డి గారిని వాళ్ళ కుటుంబాన్ని అనౌన్స్మెంట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి సెంటిమెంట్ లిఫ్ట్ అయింది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసినప్పుడు సెంటిమెంట్ లిఫ్ట్ అయింది. ఇప్పుడు మాగంటి సునీత గారిని సెంటిమెంట్ అంటే ఆ కుటుంబాన్ని కానీ వాళ్ళని కానీ ఎవరు టార్గెట్ చేయలేదు. ఎవరు ఆమెని ఎవ్వరు ఏ రకంగా పర్సనల్ గా కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు. సో వాళ్ళ భర్త చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆ ఉప ఎన్నిక జరుగుతుంది. అందులోనూ వీళ్ళు మూడోసారి అంటే మాగంటి గోపినాథ్ గారు 3 సార్లు గెలిచారు. సాధారణంగా 2 సార్లు గెలిచినప్పుడు వ్యతిరేకత ఉంటుంది. మూడోసారి అయినప్పుడు వాళ్ళ మీద వ్యతిరేకత ఉంటుంది, పార్టీ ఓడిపోయింది, దాని మీద వ్యతిరేకత ఉంటుంది. ప్లస్ అన్నిటికంటే ప్రధాన అంశం ఏంటంటే మాగంటి సునీత గారు కాకుండా వాళ్ళ బావగారికి అంటే మాగంటి గోపీనాథ్ గారికి వాళ్ళ అన్ని గారికి ఇచ్చుంటే కొంచెం పాజిటివ్ గా ఉండే అవకాశం ఉంది. అంటే నిన్న ఈ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన కార్పొరేటర్ ఏం చెప్పారంటే మాగంటి గోపీనాథ్ గారు లేకపోవడం వల్ల మాకు ఈ మేనేజ్మెంట్ అంటే సరిగ్గా మాకు తెలియట్లేదని చెప్పి బీఆర్ఎస్ కార్పొరేటర్లే అన్నారు. అంటే ఈమె ఫస్ట్ నుంచి కూడా గ్రౌండ్ లో లేరు. పబ్లిక్ అటాచ్మెంట్ తోటి మాగంటి సునీత గారు పబ్లిక్ అటాచ్మెంట్ లేదు. పబ్లిక్ అటాచ్మెంట్ ఉన్నప్పుడు ఏ లోపాలు తెలుస్తాయి, ఎలా అడ్మిషన్ తెలుస్తుంది, పబ్లిక్ కూడా నమ్మకం ఉంటుంది. మీ ఎవరి మీదైనా నమ్మకం ఉండాలంటే పబ్లిక్ లో కొంతకాలం ఉండాలి. సో ఆమె సడన్ గా వచ్చి నాకు అవకాశం ఇవ్వండి అంటే ఆ అవకాశాలు రావన్నమాట. సెంటిమెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కాదు. అది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు ఎవరి రాజకీయ పార్టీలు ఎవరి ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళకు ఉంటాయి. కానీ నాకున్న అవగాహన ప్రకారం చెప్తున్నాను, సెంటిమెంట్ అనేది అస్సలు వర్కౌట్ కానే కాదు.